హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈసారి హోలీ పండుగ రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల పద్నాలుగవ తేదీ వచ్చిందా లేక మార్చి నెల పదహైదవ తేదీన వచ్చిందా అనేది చాలా మందికి అయితే డౌట్స్ అయితే ఉంది కదండి. ఈ వీడియోలో అయితే మనము ఎప్పుడు వచ్చింది, సమయం ఎప్పుడు అనేది తెలుసుకుందాము. ఇదే రోజున భద్రకాలంలో చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఆ టైమింగ్స్ కూడా మనం తెలుసుకుందాము. కొత్తగా చూసేవారంటే కానీ ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు మనం హోలీ పండుగ ఏ రోజు వచ్చింది, అలాగే ఇదే రోజున భద్రకాలంలో చంద్రగ్రహణం గురించి కూడా తెలుసుకుందాం. అసలు చెప్పాలంటే హోలీ అంటేనే రంగుల కేలి కదండి. ఈ పండుగ వస్తుంది అంటేనే చాలు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అంతేడా అనేది లేకుండా ప్రతి ఒక్కరూ కూడా రంగుల వానలో తడిచి ముద్దయిపోతూ ఉంటారు. ఈ సందర్భ ఈ సందర్భంగానే ఈసారి హోలీ పండుగ ఎప్పుడొచ్చింది, హోలీకా దహనం ఎందుకు నిర్వహిస్తారు అనే వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. హోలీ పండుగ రెండు వేల ఇరవై ఐదు హిందూ మత విశ్వాసాల ప్రకారం హోలీ పండుగను ఎంతో ప్రాముఖ్యతగా జరుపుకుంటాము. ఈ రంగుల వసంతాల కేలిని కులమత భేదాలన్నిటివి లేకుండా ప్రతి ఒక్కరూ కూడా వీధుల్లోకి వచ్చి ఒకరిపై ఒకరు రంగులు చల్లుకొని ఎంతో సంతోషంగా వేడుకలను జరుపుకుంటూ ఉంటారు. స్నేహితులతో తమ బంధాన్ని మరింత బలోపేతంగా మార్చుకుంటారు. ఇలాంటి కలర్ఫుల్ పండుగలు ఎంతగానో దోహదం చేస్తూ ఉంటాయి కదండి మనకి. ఇది ఇలా ఉండగా ప్రతి ఏటా పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున హోలీ పండుగను జరుపుకుంటారు. దానికి ముందు హోలీకా దహనం కూడా జరుగుతుంది. పురాణాల ప్రకారం హోలీ పండుగను సత్యయుగం నుంచి జరుపుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈసారి హోలీ పండుగ ఎప్పుడొచ్చింది, హోలీకా దహనం శుభముహూర్తాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ఈసారి పాల్గొన పౌర్ణమి తిథి మార్చి పదమూడవ తేదీ గురువారం ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఆ మరుసటి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలకు ముగుస్తుంది. ఈ నేపథ్యంలో ఉదయం తిథి ప్రకారం మార్చి పద్నాలుగవ తేదీన శుక్రవారం నాడు హోలీ పండుగ జరుపుకుంటాము. అంతకు ముందు రోజు అంటే మార్చి పదమూడున హోలికా దహనం వేడుకలను నిర్వహిస్తారు. హోలికా దహనం మార్చి పదమూడున రాత్రి పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాలకు, మరుసటి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈ ఏడాది హోలీ పండుగ రోజున ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. ఇదే రోజున భద్రకాలంలో చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఈ గ్రహణం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. గ్రహణ కాల వ్యవధి మొత్తం కూడా నాలుగు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది.
ఈ గ్రహణ సమయంలో ఎటువంటి శుభకార్యాలు కూడా చేసుకోకుండా ఉంటారనమాట. అంటే ఈ టైం అనేది శుభముహూర్తాలకి సంబంధించింది కాదు, అశుభముకి సూచం సూచకం తెలుపుతుందన్నమాట. హిందూ పురాణాల ప్రకారం హిరణ్యకశిపుడు అనే రాక్షస రాజుకు భక్తి పారవశ్యుడైన ప్రహ్లాదుడు జన్మిస్తాడు. తన పుత్రుడు అనునిత్యం శ్రీహరినామ స్మరణ చేస్తుంటాడు. అది తన తండ్రికి ఏమాత్రం నచ్చదు. దీంతో తన కుమారుడిని హతమార్చాలని నిర్ణయించుకొని తన సోదరి హోలికాను పిలిపించి ప్రహ్లాదుడికి మంటల్లో కాల్చేయమని ఆదేశిస్తాడు. దీంతో తను ప్రహ్లాదుడిని తన ఒడిలో కూర్చోపెట్టుకొని అగ్నికిలల్లోకి దూకేస్తుంది. అయితే ప్రహ్లాదుడు శ్రీహరి అనుగ్రహంతో బతుకుతాడు. కానీ హోలిక మాత్రం మంటల్లో కాలిపోయి మరణిస్తుంది. అప్పటి నుంచి హోలికా దహనమైన రోజునే హోలీ అని పిలుస్తూ ఉంటారు. అందుకే చాలా ప్రాంతాల్లో హోలికా దహనం వేడుకలను రాత్రిపూట నిర్వహిస్తారు. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా మంటలను వెలిగిస్తారు. ఈ సమయంలో అందరిలోనూ ఏదో తెలియని ఉత్సాహం ఉప్పొంగుతుంది. అందుకే హోలికా దహనం కోసం కనీసం వారం రోజుల నుంచి స్నా సన్నాహాలు ప్రారంభిస్తారు. అందుకోసం ఎండిన కట్టెలు, ఆవు పేడ, ఇతర వస్తువులను సేకరిస్తారు. అనంతరం హోలికా దహనం రోజున శుభముహూర్త సమయంలో పూజలు చేసి మంటలను వెలిగిస్తారు. వాటి చుట్టూ తిరుగుతూ పూజా సామాగ్రిని హోలికలో వేస్తారు. ఆ తర్వాత రోజు రంగులతో లేదా గులాల్తో హోలీ వేడుకలను ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఇకపోతే హోలికా దహనం బూడిదతో ఇలా చేశామంటే కానీ ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి అన్నీ కూడా కష్టాలు తొలగిపోయి హ్యాపీగా ఉంటారంటండి. దీని గురించి ఏంటో మనం తెలుసుకుందాం ఇప్పుడు. హోలికా దహనం నుంచి వచ్చిన బూడిదతో కొన్ని పరిహారాలు పాటించడం వల్ల ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయట అని పండితులైతే సూచిస్తున్నారు. బూడిదను ఇంట్లో పెట్టుకుంటే ఆర్థిక సమస్యలు ఉండవని చెబుతున్నారు. హోలీ పండుగకు ముందు రోజు హోలికా దహనం నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్నదే. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రత్యేకత ఈ వేడుక జరుపుకుంటారు. భద్ర నీడలేని సమయంలో హోలికా దహనం నిర్వహిస్తారు. అగ్ని చుట్టూ ప్రదక్షిణలు చేసి తమ కష్టాలు తొలగిపోవాలని వేడుకుంటారు. హోలికా దహనం అగ్నిలో ఆవు పేడతో చేసిన పిడకలు, విరిగిపోయిన వస్తువులు, ఎండిన కొమ్మలు వంటివి వేసి అగ్నిని వెలిగించి దీని నుంచి వచ్చే బూడిదకు విశేష ప్రాముఖ్యత ఉందట. ఈ బూడిదను ఇంటికి తీసుకురావటం శుభప్రదంగా భావిస్తారట.
హోలికా దహనానికి సంబంధించిన అనేక ఆచారాలు ఇప్పటికీ పాటిస్తున్నారు కొన్ని దగ్గరలా. ఈ అగ్ని చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల మంచి జరుగుతుందని నమ్ముతారు. ఈ సమయంలో చెకుముకి రాయి సహాయంతో మంటలను వెలిగించే ఆచారాలు ఇప్పటికీ అనేక గ్రామాల్లో కొనసాగుతుందట. అలాగే హోలికా దహనం నిర్వహించిన తర్వాత ఆ వేడి బొగ్గుల మీద కొంతమంది నడుస్తారు. తమ జీవితాల్లో నెలకొన్న భయాలు, కష్టాలు, దుఃఖాలు తొలగిపోవాలని కోరుకుంటూ అగ్నిగుండం తొక్కు తొక్కుతారట. ఈ బూడిదకు కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. దీని దీనిని గ్రామీణ ప్రాంతవాసులు చాలా భద్రంగా చూసుకుంటారట. తమ జీవితంలో నెలకొన్న దురదృష్టాన్ని పారద్రోలమని కోరుకుంటూ హోలికా దహనం నుంచి వచ్చిన బూడిదతో కొన్ని పరిహారాలను పాటిస్తారు. ఇలా చేయడం వల్ల జీవితంలోని సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారట. హోలికా దహనం బూడిదతో కొంతమంది స్నానం చేస్తారు. మరికొందరు ఇంట్లో చల్లుకుంటూ ఉంటారు మూలల్లో అంతా కూడా. ఇంకొందరు దాన్ని భద్రత భద్రపరుచుకొని ఉంటారు. ఇవన్నీ చేయడం వెనుక కొన్ని అర్థాలు ఉన్నాయని పండితులు చెబుతున్నారు. ఇంట్లో చల్లడం వల్ల సూక్ష్మక్రియలు, బ్యాక్టీరియా నశించిపోతాయని చెబుతున్నారు. దోషాలు తొలగటానికి ఈ భస్మాన్ని శివలింగానికి కూడా అభిషేకం చేయడం వల్ల జాతకంలో రాహుకేతు ప్రభావాలు తగ్గించుకోవచ్చని కొందరు జ్యోతిష్యులు కూడా ఇలా చెబుతున్నారు. ఈ బూడిదతో శక్తివంతమైన వైద్య గుణాలు ఉన్నాయని నమ్ముతారు. అనారోగ్యంతో ఉన్న వ్యక్తి ఒక నెల పాటు ఈ బూడిదను తిలకంగా పెట్టుకుంటే వారి ఆరోగ్యం మెరుగుపడుతుందని నమ్ముతారు. సంప్రదాయం ప్రకారం హోలికా దహనం తర్వాత మిగిలిన బూడిదను సేకరించి ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి దాంతోపాటు ఒక నాణెం అందులో పెట్టి మూట కట్టాలి. ఈ మూటని ఇంట్లో డబ్బులు ఉంచుకునే ప్లేస్లో, అంటే ఎక్కడైనా డ్రాలో కానీ బీరువాలో కానీ లాకర్లో కానీ పెట్టుకోవచ్చట. ఇలా చేయడం వల్ల కొత్త ఆదాయం ఆదాయం కూడా చేకూరుతుందట. ఇంకా కొత్త ఆదాయ వనరులకు తలుపులు తెరుచుకుంటాయని కూడా ఒక విశ్వాసం. ఆర్థిక స్థిరత్వం గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ భస్మాన్ని ఇంటి మూలల్లో చల్లితే వాస్తు దోషాలు తొలగిపోతాయని పండితులు సూచిస్తున్నారు. ఇంట్లో శాంతి నెలకొంటుందట. ఘర్షణ వాతావరణం, గొడవలతో నిమగ్నమైన కుటుంబాలలో ఇది ప్రభావితంగా చేస్తుందట. కుటుంబ సమస్యల నుంచి మధ్య ప్రేమ సామరస్యాన్ని వ్యాప్తి చెందేట్టుగా చేస్తుందట.
ఇకపోతే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటే అనేక సమస్యలు వస్తాయి. ఈ బూడిదను ఇంట్లో ఉంచుకోవటం వల్ల ప్రతికూల శక్తుల ప్రభావం తగ్గిపోతుందట. ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించలేదట. ఈ బూడిదను ఇంట్లో ఉంచుకుంటే ఆర్థికంగా కూడా సమస్యలు తొలగిపోతాయని, ఇంట్లోనే అన్ని మూలల దీన్ని చల్లడం వల్ల కుటుంబంలో శాంతి సంతోషాలు నెలకూరుతాయని నమ్ముతారు. ఈ హోలికా దహనం గురించి మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు కూడా తెలుసుకుందాము. హోలికా దహనంలో ఇవి వేస్తే కానీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయట. అవేంటో తెలుసుకుందాము. ఏటా హోలీ పండుగ ముందు రోజు హోలికా దహనం వేడుక నిర్వహిస్తారు. అది అందరికీ తెలిసిందే. పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి రోజు ఈ వేడుక జరపటం ఆనవాయితీగా వస్తుంది. ఆవు పేడతో చేసిన పిడకలు, వెదురు కర్రలతో హోలికా దహనం ఏర్పాటు చేస్తారు. శుభముహూర్త సమయంలో మాత్రమే ఈ హోలికా దహనం నిర్వహిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం హోలికా దహనంలో కొన్ని వస్తువులు సమర్పించడం వల్ల వైవాహిక జీవితం ఆనందం, ప్రేమతో నిండిపోతుందట. భాగ భాగస్వాముల మధ్య ప్రేమ, అవగాహన పెరుగుతుంది. కుటుంబం బంధం బలంగా మెరుగవుతుంది. ఆరోగ్యంగా ఉంటారు. వ్యక్తిగత జీవితంలో సంతోషం ఉంటుంది. వివాహ బంధాన్ని మరింత బలోపేతం చేసుకునేందుకు హోలికా దహనంలో ఇవి వేయడం వల్ల మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఇప్పుడు మనం వాటి గురించి తెలుసుకుందాము. పెళ్లిలో ఆటంకాలు తొలగిపోవటానికి కూడా, వివాహంలో అడ్డంకులు, వైవాహిక జీవితంలో సమస్యలు ఎదుర్కోవటం దాంట్లో కూడా హోలికా దహనం సమయంలో అగ్ని చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. అలాగే వాహన సామాగ్రిని వేయాలి. ఈ విధంగా చేయడం వల్ల పెళ్లి సమయంలో వచ్చే ఆటంకాలు తొలగిపోతాయట. వైవాహిక జీవితంలో ఆనందం నిండిపోతుందని చెబుతున్నారు. వ్యాధుల నుంచి ఉపశమనం గురించి కూడా తెలుసుకుందాము. ఏదైనా ఒక వ్యాధి మిమ్మల్ని తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నట్లయితే దాని నుంచి ఉపశమనం పొందటం కోసం హోలికా దహనంలో కర్పూరం, పచ్చి యాలకలు వేయాలి. ఈ పరిహారం పాటించడం వల్ల అన్ని రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుందట. వేప, కర్పూరం సమర్పించడం వల్ల కూడా వ్యాధుల నుంచి బయటపడవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఇకపోతే గోధుమలు వేయవచ్చు అని అడుగుతాము. గోధుమలు లేదా బార్లీ బియ్యం హోలికా దహనంలో వేయచ్చు. ఈ సమయంలో బార్లీతో చేసే ఆహార పదార్థాలు హోలికా దహనానికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల చాలా ప్రభావవంతంగా ఉంటుందట. మీకు అంతా కూడా మంచే జరుగుతుందని నమ్ముతారు. ఇంకా లక్ష్మీదేవి ప్రసన్నం చే చేకూరుకోవాలంటే మీరు హోలికా దహనం రోజు ఈ పరిహారం పాటించుకోవాలి. ఎండు కొబ్బరిని తీసుకొని అందులో పంచదార, బియ్యం నింపి అగ్నికి దీన్ని సమర్పించాలి. ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ మీ మీద ఉంటుందని, అగ్నికి వరి ధాన్యాలు, బార్లీ సమర్పించిన లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని నమ్ముతాము.
వివాహానికి అడ్డంకులు ఎదురవుతున్నట్లయితే తమలపాకు మీద పసుపు రాసి హోలికా దహనంలో వేసు వేయాలి. ఇలా చేయడం వల్ల పెళ్లికి ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోతాయట. వైవాహిక జీవితంలో ఒడిదొడుకులు ఎదుర్కొన్నట్లయితే హోలికా దహనం రోజు రాత్రి ఉత్తరం వైపున ఒక రాయిపై తెల్లటి వస్త్రాన్ని పరచాలి. దాని మీద నవగ్రహ యంత్రాన్ని ఉంచి శనగపప్పు, బియ్యం, గోధుమలు, కాయధాన్యాలు, నల్లపప్పు, నువ్వులు వేయాలి. తర్వాత కుంకుమ తిలకం వేసి నెయ్యి దీపం వెలిగించాలి. ఇంకా ఆర్థిక పురోగతి కోసం తెలుసుకుందాము. ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడేందుకు హోలికా దహనం చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయ, తమలపాకులు అగ్నిలో వేయాలి. ఇలా చేస్తే డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోయి జీవితంలో సుఖ సంతోషాలు ఉంటాయి. ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదండి, ఈసారి హోలీ పండుగ ఏ రోజు జరుపుకోవాలి, అలాగే హోలికా దహనం సమయం గురించి కూడా తెలుసుకున్నాం కదా. ఇంకా హోలికా దహనంలో అగ్నిలో ఏమి వేస్తే ఏమేమి పరిహార పరిహారాలన్నీ కూడా తొలగిపోతాయి, ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందుల్లో నుంచి మనమైతే బయటపడవచ్చండి. ఇప్పుడు వీటి గురించి అంతా కూడా వివరంగా తెలుసుకున్నాం కదండి. నమ్మిన వారు పాటిద్దాము. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసేవారు ఉంటే కానీ, మీకు వీడియోస్ నచ్చుంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకన్నా వేరే ఏం చెప్పలేను అనమాట. నేను తెలుసుకున్న కాడికైతే వీడియో అయితే చేశానండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే ఎలా ఉంది ఏంటి అనేది మంచిగా కామెంట్ అయితే పెట్టండి. తెలుస్తుంది కదా నాకు కూడా ఎలా చేశాను అనేది, అందుకే ఒక కామెంట్ చేయండి.